ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. యోగాను జీవితంలో భాగం చేసుకోవాలనే ఉద్యమాన్ని బలోపేతం చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. ప్రజలందరి సహకారంతోనే గిన్నిస్ రికార్డు సాధ్యపడిందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రత్యేక సమావేశాన్ని ఈరోజు నిర్వహించనుంది. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని తెలంగాణ IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఐక్యంగా పోరాడాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. యోగాను జీవితంలో భాగం చేసుకోవాలనే ఉద్యమాన్ని బలోపేతం చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. విశాఖపట్నం వేదికగా జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున మూడు లక్షల నూట ఐదు మందితో జరిగిన అతిపెద్ద యోగా సాధనతో గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ను సాధించిన కార్యక్రమంలో పాల్గొనడాన్ని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రస్తావించారు. విశాఖ నగరం వేదికగా జరిగిన ఈ కార్యక్రమం అనేక మందిని ఆరోగ్యం, శ్రేయస్సు దిశగా ప్రేరేపిస్తుందని అన్నారు. యోగా ప్రజలను మరోసారి ఏకం చేసిందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు యోగా అభ్యాసం పట్ల చూపిన స్ఫూర్తిదాయకమైన నిబద్దతను ప్రధానమంత్రి ప్రశంసించారు. ప్రజలందరి సహకారంతోనే గిన్నీస్ రికార్డు సాధ్యపడిందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ సంస్థ సామాజిక మాధ్యమం వేదికగా యోగా రికార్డుకు సంబంధించిన విషయాన్ని పంచుకుంది. దీనిపై ముఖ్యమంత్రి స్పందిస్తూ దీనిని సాకారం చేయడానికి కృషి చేసిన ప్రతి వ్యక్తిని అభినందించారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో ప్రజలు చూపిన ఉత్సుకత, నిబద్దత స్ఫూర్తిని కలిగిస్తాయని ముఖ్యమంత్రి వివరిస్తూ,
మనం మూడు లక్షలు ప్లస్ తో గిన్నిస్ రికార్డ్ వస్తుంది, క్రియేట్ చేశాం. నెక్స్ట్ ఎవరైనా చేయాలంటే మూడు లక్షలు బ్రేక్ చేస్తే వస్తారు. ఇన్ the near future చేస్తారో లేదో చూడాలి. ఈ కాంపిటేటివ్ స్పిరిట్ తో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ట్రైబల్ స్టూడెంట్స్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది వన్ నాట్ ఎయిట్ మినిట్స్ సూర్య నమస్కారాలు సామూహికంగా చేసి గిన్నిస్ రికార్డ్ సాధించారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రత్యేక సమావేశాన్ని ఈరోజు నిర్వహించనుంది. అమరావతిలోని రాష్ట సచివాలయం వెనుక భాగంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఏడాది కాలంలో చేపట్టిన పాలనా సంస్కరణలు, తీసుకువచ్చిన మార్పులు, అందించిన సంక్షేమం, రాష్ట్రాభివృద్దిని సమీక్షించుకునేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమంలో దిశానిర్దేశం చేయనున్నారు.
ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, రాష్ట మంత్రులు, శాసనసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు హాజరవుతారు. దేశంలో అన్ని వర్గాల ప్రజల సర్వతోముఖాభివృద్దికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు డి పురంధరేశ్వరి అన్నారు. విజయవాడలో నిర్వహించిన బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట కార్యవర్గ సమావేశంలో ఆమె నిన్న పాల్గొన్నారు. రాష్ట వ్యాప్తంగా ఎస్సీ సమ్మేళనాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా పురంధరేశ్వరి మాట్లాడుతూ.
భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం తీసుకున్నా కూడా భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి ఆలోచన. ఇవాళ ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా చాలా న్యాయం జరిగినటువంటి విషయం మనం గుర్తించాలి. దళిత సమ్మేళనాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని నిర్వహించుకుంటాము. దీని మాధ్యమంగా ఈ విషయాలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళటానికి మా వంతు కృషి ఎస్సీ మోర్చా తరఫున చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని తెలంగాణ IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పలు అంశాలపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రులు పలు సూచనలు చేశారు. ప్రభుత్వ పథకాలను క్షేతస్థాయిలో ప్రజలకు అందించాలని మంత్రి శ్రీధర్బాబు పేర్కొంటూ.
ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయం. కలెక్టర్స్ గారి ప్రధానమైన బాధ్యత. జిల్లాలో జిల్లా పరిపాలనా యంత్రాంగం తరఫున మరి వారు ఒక ప్రధాన వ్యక్తిగా ఉన్న సందర్భంలో వారు జిల్లా అధికారులందరినీ కూడా అదే విధంగా మోటివేట్ చేస్తూ ముందుకు నడపాలని, మరి దాని విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మరొకసారి వారికి తెలియజేస్తా ఉన్నాం.
తమిళనాడులోని మధురైలో జరిగిన మురుగ భక్తర్గల్ మానాడులో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఐక్యంగా పోరాడాలని అన్నారు. హిందూ ధర్మ వ్యతిరేకులకు కొందరి మద్దతు ఉండటం శోచనీయమని, విభజన ఆలోచనలున్నవారు ప్రమాదకరమని చెప్పారు. లౌకికవాదం పేరుతో మతాలను దూషించడం సరికాదని ఉప ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. భారతదేశంలో జూన్ ఇరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదున అప్పటి ప్రధానమంత్రి అత్యవసర పరిస్థితిని విధించిన నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆ తేదీని సంవిధాన్ హత్యా దివస్, రాజ్యాంగ హత్యా దినంగా పాటిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అత్యవసర పరిస్థితిని ఎదుర్కొన్న వారందరినీ స్మరించుకుంటూ ప్రతి భారతీయుడిలో వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రజాస్వామ్య రక్షణపై ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తారు. హింసను ఎదుర్కొన్నప్పటికీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్దరించడానికి పోరాడిన లక్షలాది మంది స్ఫూర్తిని గౌరవించడమే సంవిధాన్ హత్యా దివస్ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. ఆండర్సన్ టెండూల్కర్ క్రికెట్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్, భారత్ జట్ల మధ్య తొలి టెస్టు మ్యాచ్ మూడో రోజు ఆట ముగిసింది. వర్షం కారణంగా అంపైర్లు ఆటను కాస్త ముందుగానే నిలిపివేశారు. ప్రస్తుతం రెండో ఇన్నింగ్స్లో భారత్ రెండు వికెట్ల నష్టానికి తొంభై పరుగులు చేసింది. ప్రస్తుతం భారత్ తొంభై ఆరు పరుగుల ఆధిక్యంలో కొనసాగుతోంది. భారత్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల డెబ్బై ఒక్క పరుగులు చేయగా ఇంగ్లాండ్ నాలుగు వందల అరవై ఐదు పరుగులు చేసింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో రానున్న నాలుగు రోజుల పాటు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యోగాను జీవితంలో భాగం చేసుకోవాలనే ఉద్యమాన్ని బలోపేతం చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. ప్రజలందరి సహకారంతోనే గిన్నిస్ రికార్డు సాధ్యపడిందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రత్యేక సమావేశాన్ని ఈరోజు నిర్వహించనుంది.
విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని తెలంగాణ IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఐక్యంగా పోరాడాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.